కొంతమంది జూదానికి బానిసలుగా మారి ఎప్పుడు ఏం చేస్తున్నారో వాళ్ళకే కాదు ఎవ్వరికీ అర్థం కావట్లేదు అని చెప్పాలి. జూదంలో భార్యను పెట్టి ఆడాడు, చివరికి ఓడిపోయాడు. మరి ఆ ఇల్లాలి పరిస్థితి వింటే బాధాకరంగా ఉంది. ఇప్పుడు సమాచారంలోకి వెళితే ఇండోర్లో జూదానికి బానిస అయిన ఒక భర్త తన భార్యను పణంగా పెట్టి ఆడి ఆమెను ఓడిపోయాడు. గెలిచిన ఇద్దరు రాక్షసులు ఆ అబలను చెరపట్టారు. ఈ దారుణ ఘటన మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జరిగింది. జూదంలో భర్త తనను ఓడిపోయాడని, ఆ తర్వాత తనపై ఇద్దరు వ్యక్తులు అత్యాచారం చేశారని ఆ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ప్రతి వారం పోలీసులు నిర్వహించే పబ్లిక్ హియరింగ్లో ఆమె తన గోడు వెళ్లబోసుకుందట. కొంతకాలం క్రితం తన భర్త ఇద్దరు వ్యక్తులతో joodham ఆడాడని, అతడు ఓడిపోవడంతో వాళ్ళిద్దరూ తనపై అత్యాచారం చేశారని ఆమె తన ఫిర్యాదులో పేర్కొంది. ఆ ఘటన తర్వాత తాను తన భర్త నుంచి విడిపోయినా వాళ్ళిద్దరూ తరచూ తనను వేధిస్తున్నారని తెలిపిందట. ఆమె ఫిర్యాదులో ఉన్న వారందరినీ విచారణ కోసం పిలిచినట్లుగా ఇండోర్ మహిళా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ గారు చెప్పారు అని సమాచారం. ఈ సమాచారంపై మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే మరింత ఎలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్. ఈ వీడియో డిస్క్రిప్షన్లో Telugu Mojo Kathalu ఛానల్కు సంబంధించిన ఫేస్బుక్ పేజ్ లింక్ ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి.